నమస్తే అండి అందరికీ. శ్రావణ మాసం వచ్చింది కదా, మనకి పూజకి కావాల్సిన ద్రవ్యములన్నీ హోల్సేల్గా విజయవాడలో దొరికే షాప్ అండి ఇది. చాలా అంటే చాలా హోల్సేల్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇది డెమో అండి ఓన్లీ. ఈ షాప్ అనేది డెమో షాప్ లాగా బయటికి పెట్టారు. కొంచెం లోపలికి వేరే షాప్ ఉందన్నమాట. అయితే ఇక్కడ అన్నీ చాలా హోల్సేల్గా చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. బయట కూడా ఉన్నాయి. ఇప్పుడు నందిపాటి వారి స్ట్రీట్ అని ఉంటుందండి విజయవాడ వన్ టౌన్ దగ్గరలో. ఆ స్ట్రీట్లో స్ట్రీట్ స్టార్టింగ్ దగ్గర నుంచి లాస్ట్ వరకు కూడా అన్నీ ఈ పూజా ద్రవ్యాలకి సంబంధించిన షాపులే ఉంటాయండి. కానీ ఇక్కడ మాత్రం కొంచెం క్వాలిటీగా అనిపించినాయి నాకు, ప్లస్ రేటు కూడా తక్కువ అనిపించినాయి. అందుకని చెప్పి నేను ఇక్కడ వీడియో తీసి మీకు పెడుతున్నాను. నేను ఆల్రెడీ 6 నెలల క్రితం తీసుకున్నాను. ఇవన్నీ ఒకసారి తనే చెప్తాడు, ఒకసారి వినండి, మళ్ళీ నేను చెప్తాను.
శాలిగ్రామం మాల, ఇది జ్వాలాముఖి.
ఇవన్నీ పూజకే యూజ్ చేస్తారండి.
ఇది పూజకే వాడతారు. ఇది కాళీమాతకు వాడతారు పూజ. ఇది నవరత్నాల మాల. ఇది హకీక్ మాల. గ్రీన్ కలర్ హకీక్ అంటారు. ఇది పూజగా వాడతారు. మా దగ్గర మీకు ఇలాంటి ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి హోల్సేల్. మా షాప్ వచ్చేసి మేము నందిపాటి వారి స్ట్రీట్, మెయిన్ బజార్ 1 టౌన్. 1 టౌన్ మెయిన్ బజార్కి వచ్చి మసీద్ దగ్గర నందిపాటి వారి స్ట్రీట్లో కార్నర్ షాప్ చిన్నది. మీకు ప్రతి ఐటమ్ పూజ ఐటమ్ ప్రతిదీ హోల్సేల్గానే దొరుకుతుంది. మీకు ఏం కావాలన్నా హోల్సేల్గా తీసుకోవచ్చు. బయట కన్నా రేటు తక్కువ పడతాయి మా దగ్గర.
విన్నారుగా తను చెప్పిన మాలలన్నీ కూడా మనం అమ్మవార్లకి కావాలంటే ఇంట్లో వేసుకోవచ్చు. అలాగే గుళ్ళో కనుక మనం ఇస్తే మన పేరు చెప్పి అమ్మవార్లకి స్వామివార్లకి కానీ మనం బ్రాహ్మణులకి ఇస్తే వాళ్ళు వేస్తారనమాట మన పేరు చెప్పి. మీకోసం అందుకని విజిటింగ్ కార్డు కూడా తీసుకొని పెడుతున్నాను జాగ్రత్తగా. అన్నీ మీరు అన్నీ తీసుకోండి. నేను తీసుకున్న అన్నీ కూడా అంటే ఆ షాప్లో ఈ షాప్లో ఈ రెండు కలిపి మీకు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇవి అమ్మవారి పాదాలండి. స్వామివారి పాదాలు, అమ్మవారి పాదాలు అలాగ మనం అనుకోవచ్చు. అలాగా అవి పాదాలు. తర్వాత మనము అమ్మవారిని పెడతాం కదండి కలశానికి అటువైపు ఇటువైపు ఏనుగులు పెడదామన్నట్టుగా తీసుకున్నాను.
డెకరేషన్ పర్పస్ కానీ ఏదైనా కానీ బాగుంటాయి కదా, అందుకని తీసుకున్నా. ఇదేమో ముత్యపు శంకు. ముత్యపు శంకు పెడితే చాలా మంచిది కదా, అందుకని ముత్యపు శంకు కూడా తీసుకున్నాను. ఇది పంచగవ్య దీపారాధన చేయడానికని తీసుకున్నానండి కుందులు. ఇవి అంటే ఇంట్లో చేస్తే మనం హోమం చేసినంత ఫలితం వస్తుందంటండి. ఇవి నేను గుళ్ళో ఇవ్వడానికని ఆంజనేయ స్వామి డాలర్స్ తీసుకున్నానండి. ఇవేమో 365 రోజులు ఒత్తులు ఉంటాయి కదా అవి.
ఇవేం వత్తి పత్తి వస్త్రం అన్నమాట అండి ఇవి.
ఏడు ఒత్తులు, లక్ష్మీ తామర ఒత్తులన్నీ చాలా మంచిది ఇప్పుడు చేస్తే కనుక మీరు. గురువింద గింజలు ఎంత క్వాలిటీగా ఉన్నాయో చూసారా. అలాగే ఇవేమో తామర గింజలు అండి. తామర గింజలు కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. చాలా బాగున్నాయండి. నాకైతే అన్నీ వేరే ఇచ్చాడు. నేను ఇలాగా తమ్ముడు బయట తీసుకుంటే నాకు ఇలా పాడైపోయినాయి అని చెప్పంటే ఇచ్చాడు. ఈ కుబేర కుంకుమ ఇవన్నీ కూడా చాలా మంచి స్మెల్ కూడా వస్తాయంట చెప్పాడు. నేను అంతకుముందు వేరే 2 రకాల కుంకుమలు తెచ్చానండి, అవి మాత్రం చాలా బాగున్నాయి, అయ్యే వాడుతున్నాను. ఈ నవగ్రహ ఒత్తులు మాత్రం మీకు చూపిద్దామని తీసుకున్నాను. నేనైతే చూడటం ఇదే ఫస్ట్ టైం. చాలా బాగున్నాయి చూడండి. పసుపు కొమ్ములు కానీ ఖర్జూరాలు కానీ ఎంత క్వాలిటీగా ఎంత బాగున్నాయో చూడండి. అంటే మనం తీసుకున్నా కానీ కొంచెం మంచి చోట తీసుకుంటే మనకి బాగుంటుంది కదా. డబ్బులు ఎక్కడైనా మనం స్పెండ్ చేస్తాం కదండి, అదేదో మనకి పనికొచ్చే విధంగా తీసుకుంటే ఇంకా బెటర్ అని నా ఉద్దేశం. నేను అందుకని చెప్పి మీకు ఏదన్నా ఉపయోగపడిద్ది అన్నట్టుగా నేను ఈ వీడియో తీసి చూపించడం జరుగుతుందండి. మీకు ఇవన్నీ అవసరం లేదంటే స్కిప్ చేయొచ్చు.
నేను తీసుకున్నానని మీరు తీసుకోవటం కాదండి, మీ ఇంటి పంతులు గారు ఉంటారు కదా, ఆయన్ని కనుక్కొని మీకు ఏవి కావాలో అవి తీసుకోండి.
ఫస్ట్ పూలు తీసుకున్నాను, తర్వాత తామరొత్తులు తీసుకున్నాను, తర్వాత జిల్లేడొత్తులు, నవగ్రహ ఒత్తులు. ఇవి స్వామివారికి వేస్తారు నాకు ఏంటో ఒకసారి బ్రెయిన్ స్ట్రక్ అయింది అంటారు చూసారా, అలాగ స్ట్రక్ అయింది అనమాట ఇప్పుడు అక్కడికి వచ్చేసరికి. మన అతిథులు కూడా చూడండి ఎంత చక్కగా అన్నీ ఏమేమి తెచ్చావు ఏం తెచ్చావు అన్నట్టుగా చూస్తున్నారు. చిన్న అతిథి ఉన్నారు, కనిపిస్తున్నారా మీకు? ఎంత చక్కగా డింగ్ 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 అని తిరిగేస్తున్నారు అటు ఇటు అతిథి గారు. అయ్యండి ఈరోజు తెచ్చినవి. అయితే నేను వజ్రాలు కొన్నానండి, అవి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ధన్యవాదాలండి వీడియో.